తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కలుగులో దాక్కున్నా వదలరు. తప్పు చేసాం క్షమించండి అన్నా క్షమించరు. వీడియోలు దాచేసినా మీరు మాత్రం తప్పించుకోలేరు. బెట్టింగ్ ప్రమోషన్స్ చేసే ప్రమోటర్స్ గుర్తుపెట్టుకోండి, లేట్ అయినా లేటెస్ట్ గా మీ ఇంటి తలుపులను పోలీసులు తట్టడం మాత్రం ఖాయం. నీకు లక్షల ఫాలోవర్స్, మిలియన్ వ్యూస్ ఉన్నా don't care. పెద్ద సెలబ్రిటీ అయినా don't care. నువ్వు చేసిన తప్పుకు జైలు పాలవ్వాల్సిందే. నీ ద్వారా నష్టపోయిన వారికి నష్టపరిహారం చెల్లించాల్సిందే. కాదు కూడదు అంటే ఖాకీలు అస్సలు ఊరుకోరు. మీ చిట్టా తీసి బయటపడతారు. మీ దందాకు వ్యతిరేకంగా వారు మొదలైంది. ఆల్రెడీ లిస్ట్లో ఉన్న వారిపై కేసులు నమోదవుతున్నాయి. బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పై ఒక్కొక్కరిగా మొదలైన ఈ కేసుల పర్వం సోమవారంతో పదుల సంఖ్యకు చేరుకుంది. హైదరాబాద్ పంజగుట్ట పోలీసులు మొత్తం పదకొండు మందిపై కేసు పెట్టారు. పోలీసులు కేసు నమోదు చేసిన వారిలో బుల్లితెర యాంకర్, వైసీపీ అధికార మహిళా ప్రతినిధి shyamala, టీవీ సినీ సెలబ్రిటీలు harsha sai, vishnu priya, ఇమ్రాన్ ఖాన్, రీతు చౌదరి, బండారు శేషయాని, సుప్రీత, కిరణ్ గౌడ్, అజయ్, sunny yadav, సుధీర్లున్నారు. వీరికంటే ముందే ప్రముఖ తెలుగు యూట్యూబర్లైన భయ్యా sunny yadav, harsha sai, లోకల్ బాయ్ నాని తదితరులపై కేసులు నమోదు చేశారు. ఈ కేసులు ఇక్కడితో ఆగిపోవు. మిగిలిన వారంతా సేఫ్ అనుకుంటే పొరపాటే. నేడో రేపో తర్వాతి రోజో మీరు బెట్టింగ్ ప్రమోట్ చేసిన వారైతే పక్కా కేసు నమోదవడం ఖాయం. తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో మీపై కేసులు నమోదవుతాయి. మీ కారణంగా నష్టపోయిన కుటుంబాలు అస్సలు ఊరుకోరు. మీరు ప్రమోట్ చేయడంతో బెట్టింగ్ ఆడి లాస్ అయిన ప్రతి ఒక్కరూ కేసు పెడతారు. దీని వెనుక చిన్నవారి నుంచి పెద్ద తలకాయలందరూ బయటకొస్తారు. కేవలం యూట్యూబర్సే కాదు, సినిమా సెలబ్రిటీస్ నుంచి టీవీ నటుల వరకు అంతా లిస్ట్ లో ఉన్నారు. గత కొన్ని రోజులుగా నిఘా ఉంచి మరీ వారిపై కేసులు నమోదు చేయడానికి రెడీ అవుతున్నారు పోలీసులు. వారు నష్టపోయిన డబ్బును మీరే చెల్లించాల్సి వచ్చినా ఆశ్చర్యపోకండి, అందుకు సిద్ధం కండి. ఈ గలీజ్ పని ద్వారా సంపాదించిన డబ్బును దాచిపెట్టుంచండి. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ పై సజ్జనార్ ఉక్కుపాదమే మోపారు. ప్రజల ప్రాణాలు తీసే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేసి లక్షలు కోట్లు సంపాదిస్తున్న వారి వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో పోలీసులు చర్యలు చేపడుతున్నారు. వారి బెండు తీసే వరకు సజ్జనారు నిద్రపోనంటున్నారు. సజ్జనార్ గురించి మీకు తెలుసు కదా, ఆయన హిస్టరీ గుర్తుంది కదా, తెలియకపోతే ఒకసారి తెలుసుకోండి. ఆయన ఎన్కౌంటర్స్ పై ఓ లుక్ వేయండి. అలాంటి ఆఫీసర్ దీనిపై ఫుల్ ఫోకస్ పెట్టారు. సో తప్పించుకునే మార్గమే లేదు. సజ్జనార్కు తోడు మరోవైపు యూట్యూబర్ నాన్వేష్ కూడా నిద్రపోనీయడు.
ఇప్పటికే మీ కల్లో కొచ్చి కూడా ఉండొచ్చు. మీరు బెట్టింగ్ ప్రమోషన్స్ చేయడం ద్వారా తెలంగాణలో గతేడాది వెయ్యి మంది చనిపోయారు. ఆ విషయం మీకు తెలుసా? ఇందులో యువతతో పాటు చిరు వ్యాపారులు, చిరు ఉద్యోగులు కూడా ఉన్నారు. ఆ కుటుంబాలకు మీరు ఏం సమాధానం చెప్తారు? బెట్టింగ్ ఆడడం వారి తప్పే, కానీ ఆ ఆటకు మార్గం వేసింది మాత్రం మీలాంటి వాళ్లే కదా. మీ సంపాదన కోసం వారి జీవితాన్ని ఆగం చేస్తారు. ప్రమోట్ చేయడమే కాదు, ఆడడం కూడా ఓ నేరమే. అదే చావుతో పందెమే. మీ ప్రాణానికే కాదు, కుటుంబ సభ్యుల ప్రాణాలకు కూడా ముప్పు తెస్తుంది. ఎంతో ప్రాణంగా మీరు చూసుకునే భార్య పిల్లలను మీరే చంపేసేలా ప్రేరేపిస్తుంది. సో దయచేసి బెట్టింగ్కు దూరంగా ఉండండి. అలాగే బెట్టింగ్ ప్రమోట్ చేసిన వారిని కాలర్ పట్టుకొని నిలదీయండి, పోలీసులకు అప్పచెప్పండి. అలాగే బ్యాన్ బెట్టింగ్ అంటూ కామెంట్ చేయడంతో పాటు మీ అభిప్రాయాన్ని కూడా కింద తెలపండి.